అయ్యి నేను శనగపిండి కలుపుకొని వేసుకున్నాను. కొంచెం బూంది చూసుకున్నాను. ఇదిగోండి, ఇది కూడా తీసేసి ఎర్రగా గాలిచ్చి తీసేస్తాను. తయారు చేసి పెట్టుకున్నాక ఇవన్నీ జార్లో వేసుకుందాం. ఈ మెత్తగా పొడిని చేసుకుందాం. ఓకేనండి, ఇలా ఉంటే చాలు. ఇదిగోండి, ఇలా ఉంటే చాలు. మనం పొడిని చేసుకుందామని గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి జీడిపప్పు పలుకులు వేసుకుందాం. పచ్చి వేస్తున్నాను, నేనైతే వేయించలేదు, కానీ బాగుంటాయి పచ్చి వేస్తేనే. పచ్చి వేస్తున్నాను. నెక్స్ట్ ఈ పాకం చూసుకుందాం. ఒకరుగా తిప్పుకుంటూ ఉండాలి, కరిగితే చాలు, పాకం అవసరం లేదండి. కొంచెం జిగట పాకం పట్టిన గిన్నె ఉందండి, దాంట్లోకి ఒక రెండు స్పూన్లు వాటర్ పోసుకుందాం. కొంచెం బెల్లం వేసుకున్నాను, ఎంతండి ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. దాని తోడు రెండు స్పూన్లు పంచదార వేసుకుందాం, సరిపోతుంది. ఇదిగోండి చాలు. దాన్ని బాగా పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం కరిగితే చాలు. కొంచెం కరగనిస్తే చాలు, పాకం అవసరం లేదండి దీనికి. ఇదిగోండి, బెల్లం అయితే కరిగింది. ఒక యాలక్కాయ దంచేసుకుందాం, మంచి ఫ్లేవర్ ఇస్తుంది. పాకం వచ్చిందాం చూసుకుందాం ఒకసారి. మరి తడి చెయ్యి ఒక్క తడి చేసుకొని పెట్టుకోండి, కాలిపోతుంది, జాగ్రత్త. అదిగోండి చూసారా, అలా వస్తే చాలు, ఇంకా అవసరం లేదు. ఇంక మనం ఆపుకుందాం దాని స్టవ్ని. ఇదిగోండి తీసుకొచ్చి దీంట్లో పోసుకుందాం. గెరటి పెట్టి తిప్పుకుందాం. ఇలా కలిపి పెట్టుకున్నాక కొద్దిగా చల్లారాలి, లేకపోతే ముద్దకి నీరు నీరుగా ఉంటుంది. రెండు నిమిషాలు చల్లారితే చాలు, మనం కట్టలేం కదా అంత వేడి మీద. వేడి చల్లారితే మనం కట్టుకుందాం లడ్డు. ఇదిగోండి ఆరిపోయింది. బాగా కలుపుకొని ముద్దలు కట్టుకోవటమేను. శుభ్రంగా ముద్ద కట్టుకోవటమేను. ఇందా ఇంకన్నీ ఇలానే కట్టుకుందాం. మనం నెక్స్ట్ ఇంకోటి కట్టుకుందాం. అలా అలానే లడ్లన్నీ ఒకే సైజులో కట్టుకుందాం.
చూడండి ఎంత బాగున్నాయో. లడ్లన్నీ తయారు చేసుకున్నాను నేను. ఇంకా తయారు చేయాల్సినవి ఉన్నాయి, తర్వాత తయారు చేసుకుంటాను. ఓకేనండి, లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ ఎలా ఉందో మా అబ్బాయిని అడిగి చెబుతాను. ఒకరోజు టేస్ట్ చేస్తాం. సూపర్గా ఉన్నాయండి.